ఈరోజైతే అందరికీ బాగా ఉపయోగపడే వీడియోతో అయితే వచ్చేసానండి. అదేంటి అనుకుంటున్నారా? క్యాంపెయినింగ్ ఐటమ్స్ అనమాట. అన్నీ కూడా మీకు వన్ బై వన్ చూపిస్తానండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా అండి. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మీ అందరికీ కూడా బాగా ఉపయోగపడే వీడియోస్ అయితే వచ్చేసానండి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, మీ అందరికీ కూడా బాగా నచ్చుతుందండి. ఇక్కడైతే క్యాంపెయినింగ్ ఐటమ్స్ అయితే మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇదైతే టేబుల్ అనమాట. చూసారు కదా, మనం ఈజీగా కార్లో కానీ అలాగైనా పట్టి బయటికి పట్టుకెళ్ళడానికి కూడా బాగా బాగుంటుంది. జస్ట్ అలా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే ఈ టేబుల్ ఒకటి తీసుకున్నాము. అలాగే తర్వాత ఇంకేమైనా తీసుకున్నాం అనేది మీకు అన్నీ కూడా క్లియర్గా చూపిస్తాము చూడండి. ఇదైతే ఒక ఛార్జింగ్ లైట్ అయితే తీసుకున్నామండి. మనం ఏమన్నా లాంగ్ వెళ్ళినప్పుడు, చీకట్లో నడిచినప్పుడు కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇది ఎలా ఆన్ చేయాలి, ఇందులో ఎన్ని స్టైల్స్ లైటింగ్స్ ఉన్నాయని కూడా మీకు చూపిస్తానండి. ఇదైతే ఛార్జర్ అనమాట. ఇలా ఉంటుందండి. దీన్ని క్యారీ చేయడం కూడా బాగా ఈజీ. దీని లైట్ అయితే ఇలా వస్తుందన్నమాట. మీకు క్లియర్గా తెలియడానికి అయితే నేను ఇక్కడ లైట్ ఆఫ్ చేసేసి మరి చూపిస్తున్నాను చూడండి. ఇలా వస్తుంది లైట్ అయితే. మనం దూరంగా ఉన్నవి కూడా ఈజీగా కనిపెట్టవచ్చు. అదొక స్టైల్ కదా. అండ్ ఇలాగా ఇదొక స్టైల్ అనమాట. మనం ఏదైనా పర్సన్కి మనం ఎక్కడున్నామో తెలియాలనుకుంటే ఇలా యూజ్ చేసుకోవచ్చండి లైట్. అండ్ అలాగే మనం ఈ టేబుల్ మీద అలా పెట్టుకుని ఏమైనా ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడానికి, అలాగే మనం డిన్నర్ కానీ లంచ్ కానీ చే చేసినప్పుడు కూడా ఈ లైట్ అయితే బాగా ఉపయోగపడుతుందండి ఇలా టేబుల్ మీద పెట్టుకోవడానికి. అలా వైట్ కలర్ ఒక మోడల్, అలాగే ఈ రెడ్ కలర్ కూడా ఒక మోడల్ అనమాట. మనకి ఎలా కావాలితే అలా ఉపయోగపడుతుంది. ఇది ఒక స్టైల్ అండి. చాలా బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది ఈ లైట్. సో ఇదనమాట. అలాగే నెక్స్ట్ ఐటమ్ అయితే ఈ స్టవ్ అయితే తీసుకున్నామండి. చూసారు కదా చిన్న బాక్స్లో ఎలా వస్తుందో ఈ స్టవ్. ఇదంతా కూడా ఓపెన్ చేసి ఎలా సెట్ చేయాలి ఏంటి అనేది మీకు క్లియర్గా చూపిస్తానండి చూడండి. స్టవ్ అనేది ఇలా వస్తుందన్నమాట. మనం అయిపోయిన తర్వాత కూడా ఇలా మళ్ళీ వెంటనే ఇందులో పెట్టేసుకోవచ్చు అండి ఈజీగా. చూసారు కదా ఇంత చిన్న స్టవ్. దీనికి గ్యాస్ ఎలా కనెక్షన్ ఇవ్వాలనేది కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇలా అన్నీ కూడా ఓపెన్ చేసుకోవాలి.
ఇదైతే అడాప్టర్ అండి. ఇప్పుడు గ్యాస్ సిలిండర్కి ఎలా సెట్ చేసుకోవాలనేది కూడా మీకు ఇక్కడ మా హస్బెండ్ అయితే క్లియర్గా పెట్టి చూపిస్తున్నారు, చూడండి. ఇలా సెట్ చేసుకోవాలన్నమాట. ఇలా సెట్ చేసుకున్న తర్వాత సిలిండర్కి ఎలా పెట్టాలనేది కూడా చూపిస్తామండి. ఈ సిలిండర్ అయితే మనం టూ అవర్స్ అలాగా లైన్గా టూ అవర్స్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇది hundred or one fifty rupees అండి. మనం ఒక టూ సిలిండర్స్ అయితే మనం పెట్టేసుకుంటే మనకి బయటికి వెళ్ళినప్పుడు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఇలా సెట్ చేసిన తర్వాత స్టవ్ ఎలా ఆన్ చేయాలనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తామండి, చూడండి. ఇక్కడ కరెక్ట్గా చూసుకుని అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇలా అడ్జస్ట్ చేసిన తర్వాత ఎలా లైట్ వెలిగించాలో కూడా మీకు చూపిస్తాను. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా అండి, అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. అలాగే వీడియో చూస్తూ లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది కొంచెం ముందుకు రీచ్ అవుతుందన్నమాట. సో ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. పక్కన బెల్ సింబల్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి మీకు. ఆ త్రీలో ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ అనేది మీ వరకు రీచ్ అవుతుంది అనమాట. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్నీ చూసి ఎంజాయ్ చేయొచ్చు మీరు. సో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా అండి, ఇలా దీనికైతే సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత స్టవ్కి ఇంత దూరంగా అయితే పెట్టాలండి. మనం నార్మల్గా అయితే సిలిండర్ నిలబెడతాం కదా, అలా కాకుండా ఇది ఇలా పడుకోబెట్టాలన్నమాట. పడుకోబెట్టిన తర్వాత ఎలా ఆన్ చేయాలో కూడా చూపిస్తున్నానండి. ఇక్కడ చూడండి, ఇక్కడైతే బండ దగ్గర ఒకటి ఉంటుంది, అది ఆన్ చేయాలి. ఇలాగా మనం తీసుకున్నప్పుడే అక్కడ మనకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తారండి అన్నీ కూడా ఆన్ చేసి. చూసారు కదా, జస్ట్ అక్కడ ఆన్ చేసి ఇక్కడ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే ఇలా ఫైర్ వస్తుందన్నమాట. మనం అక్కడ మంట పెద్దగా లేదా చిన్నదా చిన్నగా మనకి ఎలా కావాలి అనుకుంటే అలాగా మనం ఈజీగా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే మనం రైస్, అలాగే ఆమ్లెట్, మ్యాగీ, నూడిల్స్ ఇలా చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ కూడా మనం ఈజీగా కుక్ చేసుకోవచ్చండి. అండ్ ఇది ఈజీ టు క్యారీ అనమాట.
సో ఇలా అయితే వస్తుందండి. మళ్ళీ మనం ఇది ఆఫ్ చేసేసుకుని ఈజీగా రిమూవ్ చేసేసుకోవచ్చు. ఇది కూడా దేనికది మరి రిమూవ్ చేసేసుకుని మళ్ళీ మనం సెట్ చేసుకోవాలన్నమాట. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇది కొంచెం వేడిగా ఉందనుకోండి, కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు మనం క్లోజ్ చేసేసుకుని మళ్ళీ అదే బాక్స్లో మనం పెట్టేసుకోవచ్చండి ఈజీగా. కొంచెం వేడిగా ఉంటే మాత్రం కాసేపు అలా వదిలేసి అప్పుడు సెట్ చేసుకోవాలి. మనం జస్ట్ అలా ఒక వన్ మినిటే పెట్టాం కాబట్టి పెద్ద వేడిగా లేదు, అందుకే ఇక్కడ వెంటనే సెట్ చేసి చూపిస్తున్నారు మీకు. ఈ బాక్స్లో మళ్ళీ మనం అలా పెట్టేసుకోవచ్చు అనమాట. అలాగే నెక్స్ట్ ఐటమ్ అయితే చూపిస్తున్నారు చూడండి. ఇది కూడా ఒక లైట్ అనమాట, పాకెట్ లైట్ అండి. ఇది ఈజీగా పాకెట్ పెట్టుకుని మనం పాకెట్లో పెట్టుకుని, లేదా లేడీస్ అయితే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది కూడా ఛార్జింగ్ లైట్ అనమాట. ఛార్జింగ్ పెట్టుకోవచ్చు మనం అయిపోయినప్పుడు. మీకు ఆన్ చేసి చూపిస్తున్నాం చూడండి. ఇందులో కూడా చాలా వెరైటీస్ ఆఫ్ లైటింగ్ ఉంటుంది. మీకు అది కూడా ఇక్కడ క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇలా వస్తుందన్నమాట. ఇది మనం జెంట్స్ అయితే పాకెట్లో పెట్టేసుకోవచ్చు, మనం ఏదైనా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇదైతే మనం రోటీస్ అవి చేసుకోవడానికి అనమాట. రోటీస్ రోటీస్ చేసుకోవచ్చు. అలాగే మనం బార్బిక్యూ ఉంటుంది కదండి, అది కూడా పెట్టుకోవచ్చు ఆ స్టవ్ మీద పెట్టేసుకుని. అలాగే ఇదంతా కూడా కుకరీ సెట్ అనమాట. మనం అదే స్టవ్ మీద ఇంత పెద్ద గిన్నెలతో కుక్ చేసుకోవచ్చు. దీనికి సపరేట్గా ఇలా కిట్ is kit ఇవ్వరు, మనం సపరేట్గా తీసుకోవాలి. ఆ స్టవ్ మీద ఓన్లీ ఇవే గిన్నెలు ఉపయోగపడతాయండి. మనం ఇంట్లో పట్టుకెళ్ళిపోయి వండుకోవచ్చు కదా అంటే అవ్వదు. సేమ్ ఇదే ఇలాగా ఒక సెట్ అయితే తీసుకున్నారు. ఇందులో ఏమేమి వస్తాయి అనేది మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తానండి చూడండి. అవన్నీ కూడా మూతలు అనమాట గిన్నెలకి. ఇక్కడైతే ఒక గరిటె ఇస్తారు. అలాగే మనం ఇది క్లీన్ చేసుకోవడానికి ఇదైతే ఇస్తారనమాట. మనం నార్మల్గా ఇంట్లో ఉండే దాంతో పామేయకూడదు. ఇది ఇది దీంతోనే క్లియర్గా క్లీన్ చేసుకోవాలండి. మనం ఏదైనా ఫుడ్ ఐటెం తినడానికి ఇవి ఒక నాలుగు బౌల్స్ అయితే ఇచ్చారండి. అలాగే మనం గరిటె అనమాట, కుక్ చేసుకోవడానికి ఓన్లీ ఇది యూజ్ చేయాలి. మన స్టీల్ గిన్నెలు అయితే అవ్వదండి.
అలాగే ఇదొక గిన్నె అనమాట. మనం రైస్ కానీ మ్యాగీ కానీ మన ఇష్టం ఎలా అయినా సరే కుక్ చేసుకోవచ్చు. ఇది హాట్ వాటర్ ఏమైనా పెట్టుకోవాలన్నా కూడా బాగుంటుంది. అలాగే ఇదొకటి ఒక నలుగురికి అయితే బాగా సరిపోతున్నాయండి ఇవన్నీ కూడా. ఒక ఫ్యామిలీ కానీ ఒక ఫ్రెండ్స్ ఎవరైనా నలుగురు బయటికి వెళ్ళినప్పుడు కానీ అలా సరిపోతుంది. ఎక్కువ మంది అయితే ఇంకా మనం ఇంకేమన్నా పెద్దవి తీసుకోవాలేమో. ఇవైతే కరెక్ట్గా ఆ స్టవ్ మీదకైతే ఇవి సెట్ అనమాట. చూసారు కదా, ఇందులో ఒక్కో గిన్నె ఒక్కో సైజు ఉన్నాయి. అలాగే ఇక్కడ కొన్ని ప్లేట్స్ కూడా ఇచ్చారండి, మనం ఫుడ్ తినడానికి అలాగా, మ్యాగీ ఏమైనా తినడానికి అలాగా కొన్ని కప్స్ కొన్ని ప్లేట్స్ అయితే ఇచ్చారనమాట. ఇదైతే కొంచెం పెద్ద గిన్నె అండి, రైస్ పెట్టుకోవడానికి బాగుంటుంది. అలాగే వెజిటేబుల్ బిర్యానీ కూడా మనం చేసుకోవచ్చంట ఈజీగా. ఈసారి ఎప్పుడైనా మేము బయటకు వెళ్ళినప్పుడు దీని మీద ఎలా కుక్ చేసుకుంటున్నాము, ఎలా ఎలా తిన్నాము అనేది మీకు క్లియర్గా చూపిస్తానండి. అలాగే ఇది కూడా అన్నమాట, ఇది ఆమ్లెట్ అనుకుంటా. మనం హ్యాండిల్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉందండి, బాగుంది. సో ఇవన్నీ కూడా అలా సెట్ చేసి ఓ దాంట్లో ఒకటి చిన్న బ్యాగ్లో అయితే పెడతారనమాట. మనం ఈజీగా అది డిక్కీలో పెట్టేసుకుంటే కార్ డిక్కీలో చాలా స్పేస్ అయితే బాగా కలిసి వస్తుంది. చూసారు కదా, ఇలా మనం మళ్ళీ ఆ కవర్లో పెట్టేసుకుని పెట్టేసుకోవడమే. ఇలా పెట్టేసుకోవడమేనండి. చాలా బాగుంది కదా, చూసారు కదా. అంతే, నెక్స్ట్ ఐటెం అయితే చూపిస్తానండి ఇప్పుడు. ఇవన్నీ కూడా ఓన్లీ మా హస్బెండ్ ఒకటే కొనలేదండి, వాళ్ళ ఫ్రెండ్స్ నలుగురు కలిసి తీసుకున్నారు. ఈ నలుగురు మనం ఫ్యామిలీస్ ఏమైనా బయటకు వెళ్ళినప్పుడు పట్టుకెళ్ళొచ్చు, వాళ్ళ నలుగురు ఈ ఫ్రెండ్స్ నలుగురు బయటకు వెళ్ళినప్పుడు పట్టుకెళ్ళొచ్చు కదా అని చెప్పి అయితే ఫ్రెండ్స్ అందరూ కలిసి తీసుకున్నారు. ఎలాగో కొన్నారు కదా, తీసుకురండి మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కి అయితే చూపిందామని చెప్పి అంటే తీసుకొచ్చారనమాట. సో మీ అందరికీ అందుకే షేర్ చేస్తున్నానండి. ఇదైతే చైర్ అండి. ఈ చైర్ అయితే మనం కారులో పెట్టుకుంటే ఒక రెండు మూడు బీచ్కి వెళ్ళినా కానీ ఏదైనా రష్గా ఉన్న ప్లేస్కి వెళ్ళినా కానీ మనకి కూర్చోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. పెద్ద మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా అలాగే చిన్నపిల్లలు ఎవరన్నా తీసుకువెళ్ళినప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. ఈ చైర్స్ అయితే ఒక రెండు కార్లో పెట్టేసుకుంటే మనకి ఎక్కడ కావాలంటే అక్కడ కూర్చోవచ్చు. మెయిన్గా అయితే బీచ్కి వెళ్ళినప్పుడు అయితే కూర్చోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. ఈ చైర్ వేసుకుని మనం బీచ్ దగ్గర హ్యాపీగా రిలాక్స్ అవ్వచ్చు అనమాట. ఈ చైర్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి, అన్నీ చూపిస్తున్నాను మీకు. ఫస్ట్ చూపించింది ఒకటి, ఇది ఒకటి అనమాట. ఇవైతే హండ్రెడ్ కేజీస్ వరకు వెయిట్ కాస్తాయంటండి.
చూసారు కదా, ఇదొకటి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. చాలా కంఫర్ట్గా ఉంది కూర్చుని చూస్తే. ఇక్కడ అన్నీ ఏమేమి తీసుకున్నాం అనేది మీకు జస్ట్ అలా ఓపెన్ చేసి చూపిస్తున్నారు. ఇదొకటి అనమాట. ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి, ఒక నాలుగు కుర్చీలు పెట్టేసుకుంటే హ్యాపీగా ఎక్కడ కావాలంటే అక్కడ కూర్చోవచ్చు. సేమ్ అటువంటివే ఒక నాలుగు చైర్స్ అనమాట ఇవన్నీ కూడా. అలాగే ఇది ఫైర్ అనమాట. ఇందాక నేను ఇలా గ్రిల్ చూపించాను కదండి, ఆ గ్రిల్ మనం దాని మీద పెట్టుకుని స్టవ్ మీద పెట్టిన తర్వాత దీంతో అయితే మనం ఫైర్ చేసుకోవచ్చు బార్బిక్యూ లాగా. ఇదే గ్యాస్ బండికి ఇలా పెట్టుకుని మీకు ఇది కూడా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇది ఒకటి తీసుకున్నామండి. ఇదైతే ఇప్పుడు మనం అదే బండకి సిలిండర్కి అయితే పెట్టి చూపిస్తున్నాం మీకు. మనం ఆ గ్రిల్ అయితే స్టవ్ మీద పెట్టి అలా కొంచెం హీట్ అయిన తర్వాత ఈ ఫైర్తో అయితే మనం బార్బిక్యూ కూడా చేసేసుకోవచ్చు ఈజీగా. మనం చికెన్ అవి మ్యారినేట్ చేసుకుని ఇంట్లోనే తీసుకెళ్తే చాలా బాగుంటుంది కదా. మీకు ఎక్కడైనా కానీ ఇవి దొరికితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి, మన అందరికీ కూడా బాగా ఉపయోగపడతాయండి. సో ఇవన్నమాట మేము తీసుకున్న క్యాంపెయినింగ్ ఐటమ్స్. చాలా బాగుంది కదా అండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.